Bhakti T V ప్రేక్షకులకు నమస్కారం. సాయి వాస్తు కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు నిపుణులు, వాస్తు విద్వాన్, వాస్తు సామ్రాట్, వాస్తు మహర్షి, వాస్తు విజయ పుస్తక గ్రంథకర్త డాక్టర్ ధనావత్ ఉషా నాయక్ గారు. నిజంగా చాలా మందికి ఎంత బాగా కట్టుకున్నప్పటికీ ఇళ్లలో చిన్న చిన్న వాస్తు దోషాలు ఉంటూ ఉంటాయి. అవి సూక్ష్మ లోపాలుగా ఉన్నప్పటికీ చాలా మందికి అవి కంటికి కనిపించని వాస్తు దోషాలు వెంటాడుతూ ఉంటాయి. ఎటువంటి సూక్ష్మమైనా సరే, అది పెద్దదైనా సరే చిన్నదైనా సరే, చక్కగా మీకు వాస్తు దోషాలకు సంబంధించి పరిహార మార్గాలు అందజేసే కార్యక్రమమే మన సాయి వాస్తు కార్యక్రమం. ప్రతి గురువారం గురుగారు మీ అందరితో మాట్లాడడానికి, వాస్తుకు సంబంధించిన చక్కటి ప్లాన్స్ ఇవ్వడానికి, అలాగే ఆ వాస్తు దోషాల నివారణ కోసం మీ అందరితో మాట్లాడడానికి గురుగారు లైవ్ లో సిద్ధంగా ఉంటారు. ఇక గురుగారితో మాట్లాడాలి అనుకున్నవారు చక్కగా స్క్రీన్ మీద నెంబర్స్ నోట్ చేసుకోండి, గురుగారితో మాట్లాడవచ్చు. లేదు మేము పర్సనల్గా మాట్లాడాలి, పర్సనల్గా కలిసి చాలా విషయాలు గురుగారితో మాట్లాడాలి అని అనుకున్నవారు మీరు లైవ్ అనంతరం కూడా అదే నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, అపాయింట్మెంట్ తీసుకొని గురుగారితో మాట్లాడవచ్చు. ఇక ఎటువంటి వాస్తు దోషాలు ఉన్నా అష్ట దిగ్బంధనంతో వాస్తు శుద్ధి చేస్తారు గురుగారు. ఇక కార్యక్రమాన్ని మొదలు పెడదాం. సాయిరాం గురుగారు.
సాయిరామ్.
గురుగారు, ఆ ఒక ఇల్లు అన్న తర్వాత గోడలు తప్పనవి, ప్రహారీ గోడలు అనేవి కామన్గా ఉంటుంటాయి. మనం ఎప్పుడు మాట్లాడుకోలేదు అసలు ప్రహారీ గోడల గురించి. ముఖ్యంగా అసలు ప్రహారీ గోడలు అనేవి ఎలా ఉండాలి, వాటి వల్ల లాభాలేమిటి, నష్టాలేమిటి?
సాయిరామ్ సాయిరామ్ అమ్మ. అమ్మ మెయిన్ ఏంటంటే గృహానికి ప్రాకారం అనేది చాలా ముఖ్యమైనది, చేనుకు కంచె లాంటిది అమ్మ. ఇప్పుడు కాంపౌండ్ వాల్స్ నిర్ణయంలో అమ్మ ఎలా ఉండాలి అంటే ఈశాన్యం అనేది మినిమం ఒక బఠానీ గింజ పరిమాణమైన పెరిగితే చాలు. కానీ అలా కాకుండా కాంపౌండ్స్ వాల్స్ గురించి మనం చర్చించేటప్పుడు అమ్మ ఒక ఉత్తరం రోడ్డు గల ఒక స్థలం ఒక మూడు వందల గజాలు, ఒక ముప్పై గజాల నుంచి మూడు వందల గజాలు ఎంతైనా మనం తీసుకున్నప్పుడు మనం ఎంతసేపు ఉత్తర ఈశాన్యాన్ని ఒక బఠానీ గింజ పరిమాణం పెంచుకోవాలి ఈశాన్యం. అలాగే తూర్పు ఈశాన్యం కూడా అలాగే పెంచుకోవాలి. కానీ దాని ఎత్తు పల్లాల విషయం మనం చూస్తే లెవెల్ వేసుకొని లెవెల్కి మనకు ఎనిమిది కార్నర్ లెవెల్స్కి ఉండేటట్టు చూసుకోవాలమ్మ ఎత్తు పల్లాల విషయంలో. హైట్ అంటారు కదండి. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటేనమ్మా జనరల్ మెజర్మెంట్ వేసుకుంటాం, అలా కాకుండా లెవెల్కి అనుకూలంగా నిర్మాణాలు జరగాలి. అలాగే గోడలు కూడా ఎప్పుడు కూడా అమ్మ బెండ్ ఉండకూడదు కాంపౌండ్ గోడలు. ఇప్పుడు ఎలా అంటే కాలమ్స్తో చేసినప్పుడు అవి తూకానికి వస్తాయి స్లాబ్స్ కదా. అలా కాకుండా కాంపౌండ్ వాల్ లెంత్ ఎక్కువగా ఉన్నప్పుడు మధ్య మధ్యలో వీళ్ళు ఏం చేస్తారంటే క్రాకులు రాకుండా దిమ్మలు ఇస్తుంటారు. ఆ దిమ్మలు ఉండడం వలన లైన్ డోర్కి పర్ఫెక్ట్ రావు కొన్ని గోడలమ్మ, అది చాలా నష్టం అన్నమాట.
ఇప్పుడు ఉత్తర ఈశాన్యం ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు పెరుగుకుంటూ మనకు వచ్చింది. మధ్యలో దిమ్మలు పెట్టుకునేటప్పుడు అసలు అది ఈశాన్యం పెరిగిందా వాయువు పెరిగిందా అనేది అర్థం కాదమ్మా. వాయువు పెరిగి ఉంది అనుకోండి, ఇల్లు కట్టంగానే గృహప్రవేశం జరగగానే వాళ్ళ కొన్ని అశుభ ఫలితాలు వస్తాయి. అంటే కొంచెం ఏదో రూపంలో నెగిటివ్ వెళ్ళిపోవడం వాళ్ళ గురించి, అలా అలాగనే కొన్ని అనుకోని సంఘటనలు జరగడం, అంటే చాలా స్పీడ్గా ప్రచారం అయిపోతుంది చెడు అన్నమాట, ఏ తప్పు చేయకుండా కూడా. అందుకని వాయువులో పెరిగిపోతే మనం వెంటనే అప్పుడు గుర్తించాలమ్మా. ఎస్, కాంపౌండ్ వాళ్ళు కట్టిన తర్వాత మనకు ఈ ప్రాబ్లమ్స్ వచ్చినాయి అంటే దాన్ని మనం మెజర్కి తీసుకోవాలి ఖచ్చితంగా, కొలతలకి అనుసరించి. ఆ కొలతల్లో కూడా ఈశాన్యం పెరిగిందా లేదా, ఈశాన్యం పెరగకుండా హాఫ్ ఇంచ్ వాయుమూల పెరిగిందనుకోండి కాంపౌండ్ వాల్స్, అప్పుడు ఏంటంటే రకరకాల సమస్యలు వస్తాయి.
ఎటువంటి సమస్యలు వస్తాయి ముఖ్యంగా?
అంటే మెయిన్గానమ్మా అపనిందలు, కుటుంబం గురించి చెడుగా ప్రచారం వెళ్ళిపోవడము, ఏదో తప్పు చేసినట్టుగా చాలా పెద్ద రిలేషన్స్లో ఇలాంటి నెగిటివ్ అనేది బాగా స్పీడ్గా వెళ్ళిపోతుందమ్మా.
ఓ
అది భరించలేక చాలా ఇబ్బందులు వస్తాయి, హెల్త్ ఛాలెంజెస్ కూడా వస్తూ ఉంటాయి.
ఓకే.
ఇలాంటి ఛాలెంజెస్ ఉన్నప్పుడు మనం చక్కగా ఈశాన్యము అంటే దక్షిణం గోడ నుంచి తూర్పు వైపు ఈశాన్యం రెండు వైపులు మనం మెజర్మెంట్ తీసుకొని ఆ మెజర్మెంట్ కూడా నైరుతిలో పైథాగరస్ సిద్ధాంతం ప్రకారం మనము తీసుకొని కొలతల్ని అనుసరించినప్పుడు వాయువు పెరిగితే మాత్రం తప్పనిసరిగా ఆ మెజర్ని నీట్గా మళ్ళీ ప్లాస్టింగ్తో కవర్ చేసుకున్న హాఫ్ ఇంచ్ కాబట్టి సరిపోతుందమ్మ. అలా కాకుండా ఒక మూడు అంగుళాలు డిఫరెంట్ ఉంటే తప్పనిసరిగా ఆ వాల్ మొత్తం నిర్మూలించేసి మళ్ళీ రిమూవ్ చేసేసి మళ్ళీ కట్టుకోవాలమ్మ. అప్పటి వరకు సత్ఫలితాలు రావన్నమాట. అందుకని అలాగే గోడల విషయం మనం చూస్తేనమ్మ, ఒక ఎప్పుడైనా కుబేర స్థానము గోడలు ఎప్పుడు కూడా ఇట్లా బెండ్ అవ్వడం అంటే ముందుకి అంటే ఉత్తరానికి ఇట్లా అంటే ఉబ్బి ఉన్నట్టు గోడలు వస్తుంటాయి, ఇట్లా క్రాస్ కొంచెం తెలియనిది అనమాట.
అవును.
గోడ ఎప్పుడు కూడా తూకానికి నిలబడాలి. ఎటు ఉత్తరము వరగ ఉండకూడదు, లోపలికి దక్షిణ వైపు కూడా వరిగి ఉండకూడదు. ఖచ్చితంగా నిల్చొని ఉండాలి గోడ పర్ఫెక్టెడ్గా అమ్మ. ఎందుకు అంటే భూమి లోపల బునియాది కూడా సరిగా లేనప్పుడు నిలువు క్రాక్స్ పలుగుతుంటాయమ్మ. ఇలా పలుగుతుంది అంటే అర్థం ఏంది అంటే ఆ కుటుంబానికి త్వరలో ఏదో ప్రమాదాలు వస్తున్నాయి, ఏది ఉత్తరంలో ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయి. ఉత్తరం కూడా పలిగినప్పుడు ఆర్థిక ఇబ్బందులు వస్తుంది, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తుంది, అలాగే బంగారం సంబంధించింది కానీ నవనిధులకు సంబంధించిన సమస్యలు వాళ్ళ కుటుంబానికి వస్తున్నాయని హింటిస్తుందమ్మ. అందుకని ఒక ఉత్తరం గోడను ఎప్పుడు కూడా ఈశాన్యం పెరుగుకుంటూ పర్ఫెక్ట్గా లైన్ డోర్కి అనుకూలంగా ఉండి ఎక్కడ తూకం వేసినా కూడా మెజర్కి ఇబ్బంది లేకుండా పర్ఫెక్ట్గా కట్టుకున్నప్పుడు మంచి ఫలితాలు వస్తాయి. అలాగే మనం ఇప్పుడు దక్షిణంలో కూడా అంటే ఉత్తరం ఆపోజిట్ దక్షిణంలో గోడ ఉంటుందండి. గోడలన్నీ కాంపౌండ్ వాల్స్ అన్నీ కూడా ఒకటే లెవెల్ ఉండాలని శాస్త్రం చెప్తుంది. అలా కాకుండా మనకు దక్షిణం పశ్చిమంలో ఒక ఒక ఇంచు నుంచి అడుగు వరకు హైట్ ఉంటే ఎలాంటి దోషము లేదన్నమాట. ఇది తూర్పు ఉత్తరాల కంటే. కానీ హైట్ ఉన్న గోడల కంటే కూడా మనకు సమానమైనంగా ఉన్న గోడలు బాగా కలిసి వస్తుంటుంది. అయితే ఇక్కడ కూడా అమ్మ దక్షిణం కాంపౌండ్ వాళ్ళకి మనకు ఎదుటి పక్క ఇంటి నుంచి ఏదైనా కుడియ వేద దోషం అంటే ఎగ్జాంపుల్ మనది మూడు వందల గజాల స్థలము, పక్క వాళ్ళది నూట యాభై గజాల స్థలం. అంటే పక్కన మూడు వందలు ఉన్నప్పుడు ఏం చేస్తారు, రెండు భాగాలు చేసుకుని మధ్యలో నుంచి కుడియ దోషం అనేది వస్తుందమ్మా. అలాంటి కాంపౌండ్ వాళ్ళకు మనం కట్టుకోవడంలో కొలతలకి అనుసరించి తూకాన్ని అనుసరించి కట్టుకుంటాం. కానీ దానికి పరిసరాల నుండి ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలమ్మా. అందుకని స్థలం ఎన్నిక చేసుకునేటప్పుడు ఈ కుడియ వేద వాస్తు దోషాలు లేకుండా గృహ నిర్మాణం గావించుకోవాలి. కుడియ వేద దోషాలు మెయిన్ ఏంటంటే లోపల ఉన్న బిల్డింగ్ని కాంపౌండ్ వాళ్ళు ప్రాకారం అనేది కాపాడుతూ రక్షిస్తూ ఉంటుంది. అలా రక్షిస్తేటప్పుడు ఏమవుతుందంటే దానికి ఉన్న కుడియ దోషాలు అవి భరిస్తూ ఉంటుంది. భరించినాడు భరిస్తుంది, ఆ తర్వాత భరించలేనప్పుడు దాని శక్తిని కోల్పోయినప్పుడు దక్షిణం కాంపౌండ్ నుంచి వచ్చినప్పుడు ఆ ఇంటి యజమానికి హార్ట్ స్ట్రోక్స్ రావడము, అలాంటి సర్జరీస్ జరగడం జరగడము, స్టంట్స్ వేయడము, ఇలాంటి కుడియ దోషాలు దక్షిణం నుంచి వీధి అంటే గోడ పోటులు ఉన్నప్పుడు, చెడు పోటులు ఉన్నప్పుడు ఇలాంటి జరుగుతూ ఉంటాయి. అలాగిట్లా ఉంటే దాన్ని మనం న్యాచురల్గా పలగొట్టి సరిచేయడానికి కుదరదమ్మా. అష్టదిగ్బంధనతో ఆ దోషంని ఒక హాఫ్ అన్ అవర్లో కంట్రోల్ చేయొచ్చు అనమాట. అంటే దోషాన్ని మనం శుద్ధి చేసేస్తామన్నమాట, దోషం నివారించేస్తామన్నమాట అష్టదిగ్బంధనతో. కానీ ఎప్పుడైతే ఈ ఇలాంటి హార్ట్ ఛాలెంజెస్ రావడము, స్టంట్స్ వేయడము ఇలాంటి శరీరం మీద పడుతున్నాయి అంటే వాళ్ళకి అక్కడి నుంచి కష్టాలు మొదలవుతున్నాయి. అంటే వాస్తు దోషాలు కూడా వాళ్ళ కుటుంబానికి ఏదో రూపంలో పీడిస్తున్నాయని అర్థమమ్మా. అలాగే మనం చూస్తే కాంపౌండ్ వాళ్ళకి మూడు అడుగులు దాటిన తర్వాత పక్క వాళ్ళ గోడ వచ్చి ఒక పోటు ఇస్తుంటుందండి. మూడు అడుగుల తర్వాత, ఐదు అడుగుల తర్వాత ప్రాకారానికి. ఇవన్నీ కూడా కుడియ వేద వాస్తు దోషాలమ్మ, అంటే బాధని కలిగిస్తూ ఉంటాయి. అలాగే పశ్చిమ నుంచి కూడా, పశ్చిమలో కాంపౌండ్ వాళ్ళు కూడా దక్షిణం పశ్చిమం మెట్నాకి వేసినప్పుడు నైంటీ డిగ్రీ పర్ఫెక్ట్ దారానికి తూకానికి ఉండాలి. అది పైథాగరస్ సిద్ధాంతం మనం తీసుకున్నప్పుడు one side three, one side మన ఫోర్ ఫీట్ తీసుకున్నప్పుడు మధ్యలో నుంచి ఐదు అడుగులు రావాలన్నమాట.
ఇలా మనం పైథాగర అందు అందు పైథాగర సిద్ధాంతం తీసుకుంటాం మనము short length, middle length, long length అంటే మనం ఇట్లా క్రాస్ తీసుకున్నప్పుడు లాంగ్ కూడా చూసుకోవాలంట. మూడు విభాగాలుగా చూసుకున్నప్పుడు ఎక్కడ చూసినా కూడా మన మెట్నాకి పర్ఫెక్ట్గా రావాలి. అలా మెట్నాకు లేని కాంపౌండ్ వాల్స్ అన్నీ కూడా మనకు కలిసి రావు, కలిసి అనేది రావు అన్నమాట.
ఓ
అందుకని అమ్మ కాంపౌండ్ వాల్ నిర్ణయం తీసుకునేటప్పుడు పర్ఫెక్ట్గా బునియాదిని స్టాండర్డ్. ఈ కాంపౌండ్ వాల్ బరువు ఏమొస్తుందండి, చిన్న గోడనే కదా, అంత లోతు ఎందుకు తవ్వాలి, అంత స్టాండర్డ్ బునియాది ఎందుకు అని మనం అనుకుంటాం. బునియాది అనేది స్టాండర్డ్గా లేనప్పుడు గోడలన్నీ నిలువు పలుగుడు వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే నిలువు పలుగుడు వస్తుంటాయో ఆ ఇంటి యజమానికి కీడు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎందుకైనా మంచిది మనం కట్టుకునేటప్పుడే సరైన మెతక భూమి ఉన్నంత వరకు కనీసం ఒక గజము గజంన్నర లోతు తవ్వి దాంట్లో రాళ్లతో కానీ కాంక్రీట్తో కానీ స్ట్రెంగ్త్ తీసుకొని, గ్రానైట్ రాళ్లతో స్ట్రెంగ్త్ తీసుకొని బునియాది ఫర్ స్టాండర్డ్గా ఎంత కాంపౌండ్ వాళ్ళ బునియాది ఎంత స్టాండర్డ్ ఉంటే ఆ యజమానికి అంత కలిసి వస్తుంటుంది. అయితే ఇక్కడ ఏంది
ఎంత హైట్స్ ఉండాలి మామూలు మెజర్మెంట్స్ అనేది అసలు బేసిక్గా?
మినిమం అమ్మ మినిమం ఐదు అడుగులు కాంపౌండ్ వాల్, ఐదు ఐదున్నర అడుగులు అమ్మ, అది మినిమం ఉండాలన్నమాట ఆ ఇండిపెండెంట్ హౌజెస్కు.
ఓకే, ఉండాలి. అదే ఇండిపెండెంట్ హౌసెస్కి చెప్తున్నారు మీరు.
అపార్ట్మెంట్ కల్చర్లో కూడా కాంపౌండ్ వాల్ బాగుంటేనే అందులో యాభై అరవై కుటుంబాలు ఉన్న అందరికీ కూడా ఈ ప్రాకారం నుంచి కూడా సపోర్ట్ ఉంటుంది, అందరికీ ఒకటే కాంపౌండ్ ఉంటుంది. అందుకని మా కాంపౌండ్ వాల్ నిర్ణయం తీసుకుని తీసుకుని కట్టుకునేటప్పుడు ఎప్పుడు కూడా నాలుగు సైడ్లు కూడా ఒకే రకమైన వాల్స్ ఉండడం మంచిదనమాట. ఆ దక్షిణంలో నాలుగు ఇంచులు వాల్ కట్టేసుకోవడము, ఉత్తరంలో తొమ్మిది ఇంచులు వాల్ కట్టుకోవడము, లేదంటే దక్షిణ పడమరలో తొమ్మిది ఇంచులు వాల్ కట్టుకుని తూర్పు ఉత్తర భుజం లైట్ వెయిట్ బరువు తక్కువ ఉండాలని నాలుగు ఇంచెస్ వాల్ కట్టుకోవడం. ఇలా కట్టుకోవడం కంటే ఎప్పుడు కూడా కాంపౌండ్ వాల్ ఒకటే మందంతో ఉన్నప్పుడు బాగా కలిసి వస్తుంది.
ఓకే, రైట్ గురుగారు. ఇక కొన్ని సందర్భాల్లో ఆగ్నేయం పెరిగిందని చిన్న చిన్న రైలు కడుతూ ఉంటారు.
అవును,
అంటే అవి ఏమైనా దోషాల కిందికి వస్తాయంటారా అసలు ఆ చిన్న చిన్నవి అనేవి?
అంటేనమ్మా ఇప్పుడు ఎలా ఉంటుందంటే సాయిరామ్, ఇప్పుడు మనం స్థలం కొనుక్కునేటప్పుడు ఈశాన్యం తగ్గి ఒక మూడు అడుగులు ఆగ్నేయం పెరిగి ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారు వీళ్ళు కట్టుకునేటప్పుడు, ఆమె దాదాపు ఐదారు గజాలు వేరే వాళ్ళకు వెళ్ళిపోతుంది స్థలం అనుకొని వీళ్ళు ఏం చేస్తారు, ఉన్న స్థలానికి ఎట్లా ఉందో అట్లా కట్టేస్తారు. కానీ లోపల ఈశాన్యం పెరగలేదని చెప్పేసి లోపల నుంచి ఒక చిన్న ఒక రైలింగ్, పిట్టగోడ అంటారు తెలుగులో మనం, అలా రైలింగ్ లెక్క ఒక చిన్న పైనుంచి ఒక చిన్న గోడ ఇలా కట్టేసి అందులో చిన్న చిన్న పూల మొక్కలు అలా పెట్టేసి ఆ పూలు పూజ చేసుకోవడం, దేనికో స్థలం పోకుండా ఉంటుంది.
అవును, పెడుతుంటారు.
కానీ వాస్తవానికి ఏంటిదమ్మా, అది దోష నివారణ కాదనమాట.
ఆగ్నేయం పెరిగిన స్థలం కిందకే ఉంటుంది. డాక్యుమెంట్లో కూడా తప్పనిసరిగా ఆ మూడు గజాల స్థలాన్ని వేరు చేయాల్సిందేనండి. ఆగ్నేయం పెరిగినంత వరకు వేరు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు అది ప్రత్యేకమైన డాక్యుమెంట్ చేయించుకుంటే చాలా బలం అన్నమాట. అలాగే నిర్మాణం గావించేటప్పుడు ఆ మనకు ఎంత ఎక్సెస్ ఉందో అది మనం ఎలాంటి త్రవ్వకాలు కూడా మనం చేయకుండా వాస్తుకు ప్రాథమిక సూత్రాలని అనుసరించి మనం బునియాది తీసుకొని ఉండాలమ్మా. ఎందుకంటే ఆగ్నేయం పెరిగిన దానికి ఏం చేస్తారు వీళ్ళు, నాలుగు దిక్కులు ఎనిమిది దిక్కులు మనం ఏ విధంగా అయితే మనము కాంపౌండ్ వాళ్ళ కోసం బునియాది తీసి కడతామో అది కూడా అలాగనే అది సెట్ అయిపోయింది. పైనుంచి ఇలా పెట్టగానే అది సపోర్ట్ ఇవ్వదు అనమాట. ఆగ్నేయం పెరిగింది, అలాంటి గృహాలు అశాంతి పెరగడం, డబ్బు విపరీతమైన ఖర్చు, విపరీతమైన ఎంత సంపాదించినా సంపాదన ఉండకపోవడం, తరచుగా బాగా వైద్యశాలలకు వెళ్ళడము, అప్పులు ఎవరికైనా ఇచ్చినా మళ్ళీ రిటర్న్స్ రాకపోవడం, అగ్నిదేవుడి నుంచి రావాల్సిన శుభ ఫలితాలు అందక వాళ్లకు చొరాగ్ని బాధలు అనుభవించడం, ఇలాంటి అంటే బంగారము తో సహా డబ్బుతో సహా అంటే మనకు తెలియకుండానే అవి ఖర్చు అయిపోయి బూడిద పాలైపోయినట్టే ఉంటుందన్నమాట. అలా ఉన్నప్పుడు ఏంటంటే ప్రత్యేకంగా మనం కొత్తగా బునియాది తీసి మనం ఒక నిర్మాణం చేసుకోవడం అది మొదటి అవకాశం. కానీ కొంతమందికి ఆ అవకాశం లేనప్పుడు అప్పుడు మనం ఏం చేస్తామంటే అష్టదిక్పాలకులకు సంబంధించిన ఏ దిక్కు నుంచి ఎంతవరకు ఉన్నది అనేది చూసి దాన్ని మనం అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేస్తాం. అప్పుడు ఏంటంటే ఈ కూల్చివేతలు అనేవి ఉండవు, చాలా సింపుల్గా. అప్పుడు దోష నివారణ జరిగి ఆ యొక్క ఇంటి కుటుంబ సభ్యులు కానీ టోటల్గా ఉమ్మడి స్థలాలకు కానీ మంచి సత్ఫలితాలు అందుతుంటాయమ్మ. సాయిరామ్ సాయిరామ్.
ఓకే. ఇంకా కొన్ని మనము కొనుక్కునేటప్పుడు ఎంతో స్థలం కొనుక్కోవాలనుకుంటాం, కానీ ఆ ప్లేసెస్లో మనకు స్థలం దొరకకపోవచ్చు. కానీ అది కొంచెం కొంచెం చిన్న స్థలాల్లోనే చాలామంది ఇల్లు కట్టుకోవాలని చూస్తుంటారు. అది నలభై అడుగుల యాభై అడుగుల్లో కూడా చిన్న చిన్న ఇల్లులు కట్టుకుంటుంటారు. ఆ చిన్న ఇళ్ల స్థలాల్లో వాస్తు దోషాలు ఏమి కనిపించవా, ఉంటాయంటారా అసలు?
అంటేనమ్మా చిన్న స్థలాల్లో కూడా నిర్మాణం ఏర్పాటు చేసుకుంటాము. ఆ శక్తి కొద్దీ అది హెల్ప్ చేస్తుంది, శక్తి కొద్దీ సపోర్ట్ చేస్తుంది, ఆ స్థలం శక్తి కొద్దిగా తన ఎంప్లాయ్మెంట్ని ఇస్తుంది, అంతే కదమ్మా. అందుకని హండ్రెడ్ పర్సెంట్ మన వాస్తుకి రావాలంటే రాదండి.
రాదు, అవును.
ఎందుకంటే ప్రాథమిక సూత్రాలకు అనుకూలంగా డిజైన్ కూడా మేము కూడా చేయలేమన్నమాట. ఇప్పుడు ముప్పై గజాలు నలభై గజాలు కట్టుకొని ఎంతోమంది అవస్థలు పడేవాళ్ళని కూడా నేను స్వయంగా చూసి బాధపడ్డ రోజులు చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ తప్పదు మరి, వాళ్ళు ఎక్కడి నుంచి వస్తుంది అంత స్థలము, అంత కావాల్సిన అందరికీ రావాలంటే రాదు కదండి.
రావాలి.
అందుకని చిన్న స్థలాలు కూడా నేను కట్టుకునేటప్పుడు ఏం చేస్తానంటే వీలైనంత వరకు మీరు మంచి మ్యాప్ తీసుకొని కట్టుకోండి. వీలైనంత వరకు తూర్పు ఉత్తరాలని కనీసం ఒక ఆరు ఇంచుల నుంచి తొమ్మిది ఇంచులైన ఓపెన్ స్కై చేసుకొని వీలైనంత వరకు వాస్తు అంటే చాయిస్ ఉన్నంత వరకు వాస్తుని అనుభవించేటట్టు కట్టుకోమని చెప్తుంటాను. కానీ కొంచెం రూములు పెద్దగా ఉండడం కోసము అంతే కదా, వాటి కోసం చిన్న చిన్న ఆలోచన చేయకుండా వీలైనంత వరకు వాస్తు బలాన్ని పెంచుకొని కట్టుకుంటే మంచిది. ఆ కాకుంటే చిన్న స్థలాలు వాస్తుకు అనుకూలంగా లేక కూడా సత్ఫలితాలు అనుకూలమైన ఫలితాలు రావండి.
ఓకే
అప్పుడు మనం ఏం చేస్తామంటే సర్వ వాస్తు దోష నివారణ అష్టదిగ్బంధన అనేది చేస్తుంటాం. తద్వారా ఏమవుతుందంటే తెలిసి తెలియని వాస్తు దోషములు మనకు మన కుటుంబానికి కానీ పీడిస్తూ ఉన్నప్పుడు ఆ దోష సాంద్రతని అష్టదిగ్బంధన ద్వారా తగ్గిస్తూ ఉంటాం. అప్పుడు వాళ్ళ కుటుంబానికి కొంచెం వీలైనంత వరకు మంచి తప్ ఖచ్చితంగా జరుగుతుంది.
ఓకే. ఇప్పుడు కట్టుకున్న తర్వాత కాకుండా ముందే ఆ స్థలంలో ఆ చిన్న స్థలం ఉందనుకోండి, సో ఆ కట్టుకున్న తర్వాత ప్రాబ్లమ్స్ వచ్చే బదులు ముందే చేసేస్తారా మీరు వా ఈ శుద్ధి చేయడం అనేది?
సాయిరామ్ సాయిరామ్. అంటేనమ్మా చిన్న స్థలాల్లో వాస్తవానికి ఏంటంటే ఏ స్థలంలో కూడా ఇప్పుడు చెప్తుంటాను, మనం స్థలం చూయించుకొని అందరికీ మనం రాకపోవచ్చు. వాట్సాప్లో కూడా మేము హెల్ప్ చేస్తూ ఉంటాము. స్థలము అంటే వాళ్ళు ఎంత స్థలము ఏంటిది, లేఅవుట్ మ్యాప్లో కుడి దోషములు ఉన్నాయా, ఇంకా ఏ దోషములు ఉంది, టోటల్గా అవి చూసుకొని అలా నేను వాట్సాప్ ద్వారా సలహాలు ఇస్తూ ఉంటాను. వాట్సాప్ ద్వారా అష్టదిగ్బంధన చేసి పంపిస్తూ ఉంటాను వాళ్ళ సమస్యలు చెప్పుకొని. అలాగే బోర్ దోషములు ఉన్నప్పుడు కానీ, సెప్టిక్ ట్యాంక్ దోషములు కానీ, సంపు దోషములు కానీ, బాల్కనీ దోషములు కానీ, మెట్ల దోషములు కానీ, కాంపౌండ్ దోషములు కానీ, స్థలములు ఎత్తుపల్లాల దోషములు, అలాగే మనం చూస్తే గృహం లోపల ఆర్చి దోషములు, అంటే తెలియక కట్టేసాం మళ్ళీ అంత చేసుకోవాలంటే చాలా ఇబ్బందులు కదండి.
ఓకే. అవును.
అలాగే డోర్ సరి సంఖ్యలో లేకపోవడము, విండోలు సరి సంఖ్యలో లేకపోవడము, అలాగే మనం చూస్తుంటే డోర్లు అండ్ విండోస్ కౌంట్ చేసినప్పుడు టెన్ రావడము, లేకుంటే ట్వంటీ రావడము, ఇవన్నీ కూడా వాస్తు దోషములు కిందకే వస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే దక్షిణాగ్నేయంలో ద్వారం లేకపోవడము, ద్వారాలన్నీ నీచ స్థానంలో ఉండడము, అలాగే మనం చూస్తే విండోలు కూడా సరైన స్థానంలో ఉండకపోవడము, విండోస్ అంటే ఒక క్రమ పద్ధతిలో లేకపోవడం, వాస్తుకు అనుకూలంగా లేకపోవడము, విండోలు ఒక మాసం ఒక బెడ్రూమ్కి మధ్య భాగంలో ఉండడము, ఎప్పుడు కూడా విండోలు అన్నీ ఉచ్చ స్థానంలో ఉండాలి, డోర్లు అన్నీ ఉచ్చ స్థానంలో ఉండాలి.
ఓకే.
అలా కాకుండా తారుమారు అవ్వడం, విండో ప్లేస్లో డోర్ రావడం, డోర్ ప్లేస్లో విండో రావడం, ఇవన్నీ కూడా వాస్తు దోషములే కదా. ఆయా దోషములు వాళ్లకు వాళ్ళ కుటుంబానికి పీడిస్తూ ఉన్నప్పుడు అవన్నీ తీసి మార్పులు చేయాలంటే అనుకూలమైనంత ఈజీ కాదండి. ఎంత మిషనరీ వచ్చినా అవన్నీ పలగొట్టి డ్యామేజ్ చేసి సరిచేయాలంటే ఖర్చుతో బాగా భయంకరమైన ఖర్చుతో కూడుకొని ఉంటాయి. అదేవిధంగా ఒక నిర్మాణాన్ని మన కర్మానుసారం కట్టుకున్న తర్వాత కొన్ని అనుభవించాల్సి ఉంటాయి, అనుభవిస్తూ ఉంటాము. కానీ మధ్యలో వాటిని పలగొట్టి తీసి మార్పులు చేసినా కూడా ఫలితాలు రాక ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి నేను ఒకటే చెప్తాను, <clears throat> ఇలాంటి వాస్తు దోషములు మీకు ఇబ్బంది పెడుతూ ఉంటే మీరు ఇబ్బంది పడకండి. సూక్ష్మ ఇబ్బంది లేకుండా సర్వ వాస్తు దోష నివారణ అష్టదిగ్బంధనతో స్వయంగా వచ్చి చేస్తుంటాను. అలాగే దేశవ్యాప్తంగా ప్రపంచ అన్ని రాష్ట్రాల్లో కూడా సమస్యని తెలుసుకొని ఆ దోషాన్ని ఇక్కడి నుంచి కూడా నివారణ చేసి అష్టదిగ్బంధన మహాయంత్ర బలములు కూడా నేను పంపిస్తూ ఉంటానండి. వరల్డ్ వైడ్గా పంపిస్తూ ఉంటాను. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వాస్తు దోషాలు సమస్యలు ఉన్నాయని ఇల్లుని కూల్చుకోవాల్సిన అవసరం లేదండి. ఒక సిమెంట్ బ్యాగ్ మనం తయారు చేయలేము, అది జాతీయ సంపద అండి. ఎందుకంటే ఇవాళ చిన్న ఇల్లు కూడా ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు అంతులేని ఖర్చుతో కొట్టుకొని కట్టుకున్న తర్వాత అందులో సమస్యలు వస్తాయని ఆరు నెలలు ఇల్లుని ఎడబాటు చేయడం, ప్రమాదాలు అవుతున్నాయని, యాక్సిడెంట్లు అవుతున్నాయని, అకాల మృత్యువులు జరుగుతున్నాయని, ఇలాంటి భయంకరమైన బాధలతో భయం భయంతో జరుగుతుంటాయి. పిల్లలకు ప్రమాదాలని, మోకాళ్ళ దెబ్బలు తగులుతున్నాయని, కాళ్లకు దెబ్బలు తగులుతున్నాయని ఎన్ని రోదన అంటే అరిష్టాలని ఇస్తే ఇండ్లు ఉంటాయండి. వాస్తవానికి ఒక్కొక్క దోష మూలంగా ఒక్కొక్క నెగటివ్ ఫలితాలు వస్తాయి అన్నమాట. అలాగే వాస్తు బాగున్నప్పుడు మంచి సత్ఫలితాలు మనము అనుభవిస్తూ ఉంటాం. అందుకని నేను చెప్తుంటాను, అకల మరణాలు జరుగుతున్నా కూడా, భయంకరమైన సమస్యలు ఇబ్బంది పడుతున్నా కూడా, అది ఎంత అంత చిక్కని సమస్యని కూడా పట్టుకొని వాస్తుతో అష్టదిగ్బంధనతో కట్టడి చేసేస్తూ ఉంటాం. అందుకని ఒక వీధి పోటు ఉంది. ఇప్పుడు ఉదాహరణకు చెప్తున్నా, ఉత్తరవాయు వీధి పోటు ఉంది. ఉత్తరవాయు వీధి పోటు ఎంత భయంకరమైనదంటే అపనిందలు, పోలీస్ కోర్టు సమస్యలు, లీగల్ సమస్యలు అన్నీ తీసుకొచ్చి పెడుతూ ఉంటాయి. అంటే తనకు దోషము ఉత్తరవాయువుతో పాటు ఉత్తరవాయువు కప్పు ఉన్నప్పుడు ఒక విధమైన దోషం ఉంటుందండి. అంటే ఇప్పుడు ఉదాహరణకు చెప్తున్నా, వాయువ కప్పు పడ్డది అనుకోండి, వాయువ మూత పడ్డు, వాయువ మూత పడ్డప్పుడు ఆ ఇంట్లో కుటుంబ సభ్యంలో ఏంటంటే వాయువ దోషము ద్వారా జరగాల్సిన అపనిందలన్నీ ఆ కుటుంబానికి వస్తుంటాయి. అలాగే మనం ఎవరికైనా పేమెంట్స్ ఇవ్వాలన్నా టైంకి ఇవ్వలేకపోతూ ఉంటాం, మనకు రావాల్సిన ధనం సమయానికి రాకపోవడం, ఆలస్యం మూలంగా మనం మాట పడాల్సి రావడం, అలాగే కొంచెం వెనక ముందు అవడం ఉన్నా ఏదైనా సమస్యలు కానీ, ఇప్పుడు చెక్స్ కానీ, లేక మధ్యవర్తిగా ఉండి వేరే వాళ్ళకు డబ్బులు ఇచ్చేసి వాళ్ళు కట్టలేని పరిస్థితులు మనం అనవసరంగా మధ్యలో మధ్యవర్తికి వెళ్ళి అపనిందలు పాలవ్వడం, ఇలాంటి చాలా భయంకరమైన రిజల్ట్స్. కొన్ని రిజల్ట్స్ ఎలా ఉంటాయి, అక్కడ మృత్యువుని ఇస్తుంది, ఇంటిని వదిలేసి యజమాని ఎక్కడైనా వెళ్ళిపోవాలని వస్తుంటాయి. ఇలాంటి భయంకరమైన ఫలితాలు వాయువు నుంచి వస్తుంటాయండి. అందుకని చెప్తుంటే ఇలాంటి భయంకరమైన ఇబ్బందులు ఉంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇంటికి స్వయంగా వచ్చి అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేస్తూ ఉంటాను. ఈ వారమంతా హైదరాబాదు, హైదరాబాద్తో పాటు హైదరాబాద్ చుట్టుపక్కల నిజామాబాద్ డిస్టిక్, వరంగల్, ఇటు మహబూబ్ నగర్ డిస్టిక్, జహీరాబాద్ వరకు ఎంత పరిసరాలకు ఎప్పుడు నేను అందుబాటులోనే ఉంటాను.
ఎంత దూరం వస్తారా అనేది మాత్రం దయచేసి ఎవరనుకోదు. ఎందుకంటే సర్వీస్ చేయడం కోసం నేను వస్తూ ఉంటాను. మీ సమస్య నాతో చాలా చక్కగా మాట్లాడవచ్చు. మా ఆఫీస్ వాళ్ళు కూడా మాట్లాడుతుంటారు, నాతో కూడా వాళ్ళు మాట్లాడిస్తూ ఉంటారు. అందుకని వీధి పోటు వలన ఎంత పెద్ద వీధి పోటు ఉందని చెప్పేసి ఇల్లు అమ్ముకోవాల్సిన అవసరం లేదు, ఇల్లుని కూలగొట్టాల్సిన అవసరం లేదు.
లేదు.
అలాగే అంత భయంకరమైన సమస్యను కూడా అష్టదిగ్బంధనతో కంట్రోల్ మనం చేస్తూ ఉంటాం. అలాగే మనం చూస్తే ఆగ్నేయ వీధి పోటు ఉంటుంది. ఆగ్నేయ వీధి పోటు వళ్ళు ఇల్లు గుల్ల గుల్ల చేసి పడేస్తుంది. ఎంత భయంకరమైన బాధలు ఉంటుందంటే ఒక్కొక్కసారి అంటే ఆగ్నేయ వీధి పోటుతో క్యాన్సర్ లాంటి సమస్య బారిన పడుతూ ఉంటారు. ఇలాంటి భయంకరమైన సమస్యలు ఉన్నప్పుడు కూడా ఆగ్నేయ వీధి పోటుని హాఫ్ అన్ అవర్లో కట్టడి చేసి పడేస్తానండి. ఆ పెద్ద సమస్య కాదు. మీరు పది సంవత్సరాల నుంచి నరకాన్ని అనుభవిస్తున్నా కూడా అరగంటలో దాన్ని కట్టడి చేసి రిలాక్స్ ఇవ్వచ్చు. ఎందుకు అంటే ఈ ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది. వాస్తు బాగలేదని చెప్పి ఇల్లుని అమ్ముకోవడము, వాస్తు బాగలేదని చెప్పేసి ఇల్లుని వదిలేసి ఖాళీ చేసి రెంటింట్లో ఉండడము, అంత మీరు అవసరం లేదండి, నేనున్నాను. ఎందుకంటే అంత భయంకరమైన దోషాన్ని కూడా కట్టడి చేయగలను. అలాగే నైరుతి నుంచి భయంకరమైన వీధిపోటు ఉంటుంది. కంటికి కనపడని, అంటే పక్క బిల్లుకు మన బిల్లుకు పక్క బిల్డింగ్ నైంటీ డిగ్రీలో కట్టినప్పుడు మనం కొంచెం షేప్, రోడ్లు కొంచెం షేప్ అవుట్ అవుతుంటాయి. అంటే చంద్ర ఆకారంలో చంద్రుడు ఇప్పుడు పాడ్యమి నుంచి మనం చూసుకుంటే చివరి వరకు రోజు రోజుకు ఎలా కనబడుతూ ఉంటారు ఈ రోడ్లు కూడా. అలాగే లైట్ షార్ప్లో వీధిపోట్లు వస్తుంటే దొంగ వీధిపోటులు అంటాము. అంటే కనపడని ఒక హాఫ్ ఇంచు, అర ఇంచు పక్క బిల్డింగ్ వాళ్ళు మనకంటే కావాలని చెప్పేసి ఆరు ఇంచు లోపల కట్టుకోవడం, లేకుంటే వాళ్ళు తెలిసి తెలియక కట్టుకోవడము, ఇలాంటి వీధి పోటు వలన కూడా మనం కాంపౌండ్ వాల్ అంటే ప్రహారీ అంటే సైడ్ పక్కకు తొలగి అక్కడి నుంచి మనకు సమస్యలు మొదలవుతాయి. ఇంక వాస్తు ఎంత బలంగా కట్టుకున్నా కూడా మంచి సత్ఫలితాలు రాక, పిల్లల మ్యారేజెస్ కాక, అదే పిల్లలకి ఎందుకంటే ప్రమాదాలు ఇబ్బందులు పడుతూ కాలేజీ వెళ్తుంటే బైక్ మీద పడి కాలు విరగొట్టుకోవడం, చనిపోవడం, ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో కూడా మిగతా వాళ్ళని ఇలా ఏం జరుగుతుందో అని భయంతో ఇల్లు అమ్ముకునే వాళ్ళు కూడా చాలా వరకు నేను స్వయంగా చూశాను. అలాంటి భయంకరమైన ఇబ్బందులు ఉన్నా అష్టదిగ్బంధనతో కట్టడి చేసిస్తాను. అలాగే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా నేను కట్టడి చేసి పంపిస్తుంటాను. నూతన గృహ నిర్మాణానికి ప్లాన్స్, డిజైన్స్ ఇస్తూ ఉంటాను. కొత్తగా కట్టుకునే వాళ్లకు సర్వవాస్తు దోష నివారణ అష్టదిగ్బంధన చేసి పంపిస్తూ ఉంటాను. స్వయంగా వచ్చి కూడా నేను అష్టదిగ్బంధన చేస్తూ ఉంటాను.
ఓకే,
సూక్ష్మ ఇబ్బంది ఉన్నా కూడా మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, నేనున్నాను. సాయిరామ్.
చాలా మంచి విషయాలు నాటి కార్యక్రమంలో, అంటే జనరల్గా మనం డిస్కస్ చేయని విషయాలు ఈరోజు టాపిక్లో చాలా మంచి విషయాలు వాస్తుకు సంబంధించి మా అందరితో పంచుకున్నారు. ధన్యవాదాలు గురుగారు.
సాయిరామ్.
వీక్షించారుగా ఇది ఈనాటి సాయి వాస్తు కార్యక్రమం. ఎటువంటి సందేహాలు ఉన్నా నంబర్స్ నోట్ చేసుకోండి. మీరు ప్రయర్గా మీరు అపాయింట్మెంట్స్ తీసుకుని గురుగారిని కాంటాక్ట్ అవ్వచ్చు. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
Sai vastu vastu విజయం గ్రంథ రచయిత వాస్తురత్న డాక్టర్ ధనావత్ ఉషా నాయక్, రవీంద్ర నగర్, మిర్యాలగూడ, నల్గొండ జిల్లా. Contact number double nine eight nine double two seven nine double one, double nine eight nine two double one two double eight. Email vastu Vijayam at Gmail dot com.